ప్రియా దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈరోజు నేను అంటే ఒక క్రైస్తవునిగా సొలొమోను అంటారు, నీ యొక్క జీవితం అంతా కూడా ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. ఆయనకు నువ్వు చెప్పకపోతే ఆయన రాడు. ఆయన నువ్వు పిలవకపోతే ఆయన నీ యొక్క గృహములో ఉండడు. ఆయన నువ్వు ఆహ్వానించకపోతే నీ హృదయములో ఆయన ఏమాత్రము కూడా ఉండడు. అందుకే దీనిని క్రైస్తవ సమాజము ఏమని పిలుస్తూ ఉందంటే ఫ్రీ will, అంటే స్వేచ్ఛనిచ్చాడట. ఏమిచ్చాడు? ఒక బలవంతంగా నీ చేతులు కాళ్ళు కట్టేసి నన్నే ఆరాధన చేయి అని చెప్పలేదు. లేదు అని అంటే నేను నిన్ను సృజించాను కనుక నేనే నీకు దేవుణ్ణి అని చెప్పలేదు. ఆయన ఏమిచ్చాడో చెప్పినా ఫ్రీ will ఇచ్చాడు, స్వేచ్ఛనిచ్చాడు, నువ్వు చూజ్ చేసుకో. అందుకే భక్తుడు అంటాడు, నీ ఎదుట జీవమును మరణమును నీ ఎదుట నిన్ను ఉంచను, ఏది కావాలో నువ్వు కోరుకో. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభువు నీకు ఇచ్చాడు. ఆయన కావాలా, అపవాది కావాలా? యేసయ్య కావాలా, సాతాను కావాలా? మరణము కావాలా, జీవము కావాలా? ధనము కావాలా, పేదరికం కావాలా? కష్టాలు కావాలా, సంతోషము కావాలా? ప్రతిదీ కూడా ఆయన ఏం చేశాడంటే ఒక చాయిస్ ఇచ్చాడు. ప్రతి దాంట్లో నీకు ఎంపిక చేసుకునే అవకాశాన్ని నీకు ఇచ్చాడు. ఈరోజు ఆయనకి ఇచ్చేవారు, ఆయనను వెంబడించేవారు నీ యొక్క స్వచిత్తంగా నీ అంతట నువ్వుగా ఆయనను వెంబడించాలని కోరుతున్నాడు తప్ప నీ కాళ్ళు చేతులు కట్టేసి నిన్ను నిర్బంధించి ఆయన నిన్ను ఏమాత్రము కూడా ఆరాధించమని కోరడు. ఏమాత్రము కూడా ఆ దిశగా నిన్ను నడిపించడు. అలనాడు ఆదాముకు కూడా ఆయన ఫ్రీ will ఇచ్చాడు, స్వేచ్ఛనిచ్చాడు. నీకు అన్నిటి అందు స్వేచ్ఛను నేను ఇచ్చాను, నీ కనబడకుండా నీ కంటికి నేను దేనిని మరుగు చేయలేదు. ఏమి తింటావో ఏమి అది నీ హృదయానికి నేను విడిచిపెడుతున్నాను. ఈరోజు ఇక్కడ ఉన్న మనుషులందరికీ, ఇక్కడ ఉన్న బిడ్డలందరికీ జ్ఞాపకం చేస్తున్నాను, ఆయన నీకు ఫ్రీ will ఇచ్చాడు. ఈరోజు నువ్వేం చేయాలంటే స్వేచ్ఛగా ఆయన యొక్క అధికారానికి నువ్వు ఒప్పుకోవాలి. ఆయన యొక్క అధికారానికి నువ్వు ఒప్పుకొనగలిగితే ఆయన అంటాడు, నీ మార్గంలో నీ త్రోవను ఏం చేస్తాడట? సరళము చేయువాడై ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా.